స్టేడియంగా మార్చినటువంటి వ్యక్తి మన సీనన్న గారు. కాబట్టి ఆయనను కూడా మరి అభినందిస్తూ మరి ఇక్కడ ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ మరి ఇక్కడ వచ్చినటువంటి మరి స్టూడెంట్స్ కూడా ఆట పోటీలు చదువుతో పాటు మరి ఆట పోటీలు ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే మన ఆరోగ్యం మంచిగుంటేనే మంచిగా చదువుకునే అటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి క్వాలిఫైడ్ పీఈటీస్ ఉన్నారు. మరి గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో కూడా పీఈటీలు ఎంతో మంది మరి ప్రతి ప్రైవేట్ స్కూల్లో కూడా ఆట ఆటలు ఆడిపియాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని మంచిగా కాపాడాలని కోరుకుంటూ మరి ఇంకో మాట చెప్పారు. మరి ఈ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో మరి రెండు మూడు సంవత్సరాల నుంచి పెట్టలేదని ఖచ్చితంగా పెట్టిస్తాం. మరి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ కానీ, అంజిరెడ్డి గారు కానీ, మా కాలేజ్ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి వేదికపై ప్రతి ఒక్కరికి అందరి పేర్లు తీసుకుంటూ అందరం కలిసి సహకరించి దాన్ని ఏమేం కావాలో ఒక మీటింగ్ పెట్టించి మరి స్పోర్ట్స్ పెట్టియడానికి కోసం ఖచ్చితంగా మేమందరం కూడా, ఎందుకంటే ఇక్కడ చదువుకునే పిల్లలందరూ కూడా మా పిల్లలే, మాకు కావాల్సిన వాళ్ళే, వాళ్లకు బాగోగులు చూసే బాధ్యత మాపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా స్పోర్ట్స్ పెట్టేయడం కోసం అతి తొందరలో ఒక మీటింగ్ కాల్ఫర్ చేసి ఎప్పుడెప్పుడు పెట్టిస్తే బాగుంటది, పిల్లలకు కూడా చదువుకు ఆటంకం కాకుండా మరి వాళ్ళందరూ కూడా చదువుకుంటూ ఆటలు ఆడాలా. ఎందుకంటే చదువు అనేది అతి ముఖ్యంగా ముఖ్యమైంది. కాబట్టి మొన్న కోవిడ్ అప్పుడే ఒక సంవత్సరం మరి గ్యాప్ అయి చాలా మందికి ఇబ్బందులు అయింది కాబట్టి చదువు పట్ల, కానీ ఇప్పుడు మాత్రం గ్యాప్ అయితే జీవితమే ఒక గ్యాప్గా ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చదువుకుంటూ మరి ఆట పోటీలు నిర్వహించాలని కోరుకుంటూ మరి మరి ఈ కార్యక్రమం మరి మన చైర్మన్ గారు మరి.
వీళ్ళు నిర్ణయించినందుకు ఈ ప్రైజెస్ మరి వాళ్ళ తరఫు నుంచే అన్ని ఇప్పించి మా అందరికి పిలిపించినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలుపుతూ మరి ఇటువంటి ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలా. మరి గతంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాం. మరి స్పోర్ట్స్ అంటేనే మాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి మేము ఈ స్పోర్ట్స్ ఆడే వారికి మరి ప్రోత్సాహక బహుమతులు ఇస్తూ ఎవరెవరికి ఎవరైనా స్టేట్ లెవెల్ కానీ సెంట్రల్ లెవెల్ కానీ ఏదన్నా వాళ్ళకి ఏదన్నా వస్తే వాళ్ళందరికీ కూడా బహుమతులు ఇచ్చే కార్యక్రమం మేము ఒక కమిటీ వేసుకుంటాం. కమిటీ నుంచి అవి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకు బహుమతులు అందిస్తాం. మరి అట్లనే మరి ఎవరైతే మరి టాపర్స్ వచ్చిండ్రో మన దగ్గర మన జూనియర్ కాలేజ్ ఒక మీటింగ్ పెట్టించి ఎవరెవరైతే మన డాక్టర్ గా సెలెక్ట్ అయ్యి వాళ్ళకు సీట్లు వచ్చినాయో మన దగ్గరికి ముగ్గురికి వచ్చినాయి. ముగ్గురుకు ముగ్గురు కూడా బీద వాళ్ళకే వచ్చినాయి మన కాలేజ్ జూనియర్ కాలేజ్ లో. మరి చాలా గొప్ప విషయము. మరి అదే విధంగా టీటీసీలో కూడా మళ్ళీ స్టేట్ లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా మన కాలేజ్ నుంచే ఉన్నారు. కాబట్టి మరి మన ఇక్కడ ఉన్నటువంటి చదువును చాలా ఇంకా ముందుకు తీసుకెళ్లి ప్రతి ఒక్కరు కూడా టాపర్ గా ముందుకు పోతే మంచి మంచి ఉద్యోగాలు రావాలి. డాక్టర్లు, ఇంజనీర్లు, మరి డాక్టర్లు ఇంజనీర్లు కాకుండా మన దగ్గరికి ఇప్పటిదాకా అయితే ఎవరు కూడా ఐఏఎస్ ఐపీఎస్ సెలెక్ట్ కాలేదు. ఖచ్చితంగా మరి ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ కూడా సెలెక్ట్ కావాలని కోరుకుంటూ మొన్న నిన్నటికి నిన్న మాకు మీటింగ్ ఉండే, ఇద్దరు ఐఏఎస్ తో మీటింగ్ ఉండే మా బోర్డులో మెంబర్లు. ఒక ఆయన NIZAMABAD ఆయన ఒక ఐఏఎస్ గా నా మీటింగ్కి వచ్చి నేను సైతం NIZAMABAD డిస్టిక్ అని చెప్పి ఆయన గొప్పగా చెప్పడంతో నేను ఎంతో సంతోషం పడ్డా. దాంతో మన బాన్సువాడలో కూడా ఐఏఎస్ ఐపీఎస్ కు సెలెక్ట్ అయితే మాకు కూడా మా పోచారం సిన్నన్న గారికి నాకు మంచి పేరు వస్తుందని మంచిగా చదివి వాళ్ళు ముందుకు పోతే వాళ్ళకు ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడానికి కోసం ఎల్లవేళలో మేమిద్దరం కూడా మాతో పాటు ఈ వేదికపై ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాన్సువాడలో మీకు ఏం కావాలంటే అది చేయడానికి మేమిద్దరం కూడా సిద్ధంగా ఉన్నామని.